Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి రేవతి గారి గురించి తెలుసుకుందామండి. రేవతి తెలుగు సినిమా నటీమణి. ఆశ అసలు పేరు, సినిమాలో రేవతి అని పిలుస్తారు. ఒక భారతీయ చలనచిత్ర నటి, చలనచిత్ర దర్శకురాలు. మలయాళ సినిమా, తమిళ సినిమాల్లో ఎక్కువగా ఆమె నటనతో పేరు ప్రసిద్ధి చెందారు. వేర్వేరు విభాగాల్లో నేషనల్ ఫిల్మ్ అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ వాటితో ఆమె అనేక ప్రశంసలు అందుకున్నారు. రేవతి శిక్షణ పొందిన భరతనాట్య నర్తకురాలు. వీరు ఏడు సంవత్సరాల వయస్సు నుండి నాట్యం నేర్చుకొని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో చెన్నైలో అరంగేట్రం కూడా నాట్య ప్రదర్శన ఇచ్చారు. సినిమాలకే కాకుండా రేవతి అనేక రకాల సామాజిక సంస్థలలో పాల్గొన్నారు. ఇందులో అత్యంత ముఖ్యమైనది Banyan Ability Foundation, Tanker Foundation, Vidyasagar, Chennai International Film Festival, భారతదేశ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ వంటి అనేక చిత్రోత్సవాల్లో సభ్యురాలుగా కూడా పనిచేశారు. రేవతి కొచ్చిలోని ఆశా కేలుని నాయర్ అనే పేరుతో కలిక్కాడ్, పాలక్కాడ్ ప్రాంతాలకు చెందిన భారతీయ సైన్యంలో ఒక ప్రధాన వ్యక్తి అయిన కేలుని నాయర్, లలితే కేలున్ని దంపతులకు జన్మించారు. మలయాళ నటి గీతా విజయన్ ఈమెకు బంధువు అవుతారు. జూలై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఆరులో కేరళలో జన్మించారు. నటి, దర్శకురాలు, సామాజిక కార్యకర్త. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూనే ఉన్నారు. రావుగారిల్లు, అంకురం, గాయం సినిమాలతో మంచి గుర్తింపు లభించింది. రేవతి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో కేవలం ఇరవై ఏళ్ల వయస్సులో సినిమాటోగ్రాఫరు, దర్శకుడు అయిన సురేష్ చంద్ర మీనన్ని వివాహం చేసుకున్నారు. వీరిది ప్రేమ వివాహం. ఈ జంటకు పిల్లలు లేరు. అయితే వీరి మధ్య వచ్చిన కుటుంబ మానసిక తేడాల తర్వాత వీరు రెండు వేల రెండవ సంవత్సరం నుండి విడిగా జీవిస్తూ రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై మూడున చెన్నై అదనపు కుటుంబ న్యాయస్థానం కోర్టు వీరికి విడాకులు మంజూరు చేశారు. వీరు వివిధ భాషల్లో చాలా తక్కువ సంఖ్యలో సినిమాల్లో నటించారు. పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించేశారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. డబ్బింగ్ కళాకారునిగా కూడా వర్క్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాంపంలో శరణ్య పొన్నన్ కోసం, పంతొమ్మిది వందల తొంభై ఐదులో అసాయిలో సువాలక్ష్మి కోసం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో దేవరాగంలో శ్రీదేవి కోసం, పంతొమ్మిది వందల తొంభై ఏడులో మిన్సారా కనువులో కాజోల్ కోసం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మేఘంలో పూజా బాత్రా కోసం, రెండు వేల సంవత్సరంలో కందు కొడైన్ కందు కొడైన్లో టబు కోసం, రెండు వేల ఒకటిలో వేదంలో దివ్యయాని కోసం కాను ఈవిడ డబ్బింగ్ చెప్పారు. తమిళ సినిమా రెండు వేల ఐదులో చంద్రోత్సవంలో ఖుష్బూ కోసం, మలయాళ సినిమా రెండు వేల పద్దెనిమిదిలోని పుణ్యకోటిలో ఆవు కోసం సంస్కృత సినిమాలో కూడా ఈవిడ డబ్బింగ్ చెప్పారు. ఒక ఆవు పాత్రకి డబ్బింగ్ చెప్పారు. దర్శకురాలుగా మారి రెండు వేల రెండులో మీట్ my friend ఆంగ్లంలో ఉత్తమ చలనచిత్రంగా ఆంగ్ల జాతీయ చలనచిత్ర పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల నాలుగులో ఫిర్ మిలేంగే అనే హిందీ చిత్రం, రెండు వేల తొమ్మిదిలో కేరళ కేఫే అనే మలయాళ చిత్రం, రెండు వేల పదిలో ముంబై కటింగ్ అనే హిందీ చిత్రం, రెండు వేల ఇరవై రెండులో సలాం వెంకీ అనే హిందీ చిత్రానికి గాను దర్శకత్వం వహించారు. మోడర్న్ లవ్ హైదరాబాద్ అనే వెబ్ సిరీస్లో కూడా నటించారు. రేవతి నటించిన తెలుగు చిత్రాలు వచ్చి మానసవీణ, సీతమ్మ పెళ్ళి, డ్యాన్స్ మాస్టర్, రావుగారిల్లు, పగలే వెన్నెల, ప్రేమ, లంకేశ్వరుడు, అంజలి, మృగతృష్ణ, అంకురం, క్షత్రియపుత్రుడు, గాయం, ఆడవాళ్లకు మాత్రమే, గణేష్, ఈశ్వర్, జానకి వెడ్స్ శ్రీరామ్, ప్రేమించుకుందాం పెళ్ళికి రండి, గాయం టూ, అనుక్షణం, లోఫర్, బ్రహ్మోత్సవం, యుద్ధం శరణం, ఇట్లు అమ్మ మొదలగు సినిమాల్లో నటించారు. మూడు జాతీయ అవార్డులు లభించాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులోని తేవర్ మగన్ గాను ఉత్తమ సహాయ నటిగా, రెండు వేల రెండులో మిధర్ my friend కొరకు ఇంగ్లీష్లో ఉత్తమ చలనచిత్రంగా, రెండు వేల పదకొండులో కుటుంబ సంక్షేమంపై ఉత్తమ non feature film Red Building Where the Sunsets గాను జాతీయ అవార్డులు అందుకున్నారు. తమిళనాడు రాష్ట్ర ఫిలింఫేర్ అవార్డ్స్ రెండు, రెండు South Indian International Movie Awards, ఆరు ఫిలింఫేర్ సౌత్ అవార్డ్స్ గ్రహీత రేవతి గారు. దాంట్లో ఒక సినిమా మన తెలుగు సినిమా అయిన అంకురం సినిమాకు గాను అందుకున్నారు. సినీ ఎక్స్ప్రెస్ అవార్డ్స్ సీతమ్మ పెళ్లి సినిమాకు గాను ఉత్తమ తెలుగు నటిగా, మిగతా సినిమాలన్నీ తమిళ సినిమాలకు గాను అందుకున్నారు. ఫిలిం ఫ్యాన్స్ అవార్డ్స్ కూడా అందుకున్నారు. దాంట్లో మానస వీణ అనే సినిమా కోసం మన తెలుగు సినిమా కోసం అందుకున్నారు. మిగతా అన్ని తమిళ చిత్రాలే. దాదాపు ఎనిమిది awards film fans association awards అందుకున్నారు. మైలాపూర్ అకాడమీ జెర్కీ డ్రామా అవార్డు గాను టీవీ టీవీలో అను అందుకున్నారు. పెన్ను సినిమా కోసం టెలివిజన్లో ఉత్తమ నటిగా రెండు అవార్డ్స్ టీ టెలివిజన్ అవార్డ్స్ అందుకున్నారు. ముప్పై మూడవ International Film Festival of India awards Mitra My Friend Kerala International Film Festival Silver Peacock Jury Award రెండు వేల రెండులో, రెండు వేల తొమ్మిదిలో కేరళ కేఫే సినిమా కోసం ఉత్తమ మలయాళ చిత్రం అవార్డు నెట్ ప్యాక్ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో తమిళనాడు ఇయల్ ఇయల్ నాటక మాన్రం కలైమామణి అవార్డు, రెండు వేల ఏడులో Karmaveer Puraskar C M S media citizen award అందుకున్నారు. రెండు వేల నాలుగులో ధూప్ సినిమా కొరకు ఉత్తమ సహాయ నటిగా స్క్రీన్ అవార్డు అందుకున్నారు. రెండు వేల నాలుగులో ధూప్ సినిమాకు ఉత్తమ సహాయ నటిగా జీ సినీ అవార్డు కూడా అందుకున్నారు. రేవతి గారు తమిళంలో మన్ వాసన్ అనే తమిళ చిత్రంతో సినీ ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యారు. అది సిల్వర్ జూబ్లీ సినిమా. దానికి గాను స్పెషల్ ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. మలయాళంలో కట్టాత్తే కిలక్కోడు అనే చిత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో నటించారు. అది కూడా బాక్సాఫీస్ వద్ద పెద్ద హిట్గా నిలిచింది. తెలుగులో బాపుగారి డైరెక్షన్లో సీతమ్మ పెళ్లిలో నటించారు మరియు మానస వీణలో కూడా నటించారు. బాలు మహేంద్ర గారి తమిళ సినిమా అయిన కాయ్ కొడుక్కుం కాయ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ చిత్రంలో రజనీకాంత్ పక్కన రేవతి కళ్ళు లేని అమ్మాయిగా నటించారు. నటి రేవతి చాలా మంచి చిత్రాలను తను సెలెక్టివ్గా ఎంచుకొని చాలా మంచి పాత్రలో నటించారు. మణిరత్నం గారి మౌనరాగం సినిమాలో మొదట ఒక అతన్ని ప్రేమించి అతను మరణించడంతో పెళ్ళైన తర్వాత అతని భర్తతో ఆవిడ నలిగిపోయే పాత్రలో చాలా అద్భుతంగా నటించారు. మన తెలుగులో వెంకటేష్తో నటించిన ప్రేమ సినిమాని హిందీలో లవ్ పేరుతో హీరో సల్మాన్ ఖాన్ సరసన తన హీరోయిన్గా సేమ్ పాత్ర పోషించారు. అది హిందీలో రంగంలోకి తను అడుగుపెట్టిన తొలి సినిమా వచ్చి లవ్. రెండు వేల పద్దెనిమిదిలో తనకి పిల్లలు లేరు. భర్తతో విడాకులు తీసుకున్నారు. ఒంటరితనం భరించలేక తను ఐదేళ్ల అమ్మాయిని బయలాజికల్ డాటర్ విట్రో ఫర్టిలైజేషన్ ద్వారా కన్నానని చెప్పని ఆ సీక్రెట్ని రివీల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి ఈశ్వర్లో నటుడు ప్రభాస్కి తల్లిగా, లోఫర్ సినిమా, బ్రహ్మోత్సవం మొదలగు సినిమాల్లో నటిస్తున్నారు. తల్లి పాత్రలు పోషిస్తున్నారు, సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. రేవతి గారు తన పెళ్లి మరియు సినీ కెరీర్ గురించి మాట్లాడుతూ, నేను పదిహేడు సంవత్సరాల వయసులో నటించడం ప్రారంభించాను. మూడేళ్లు నటించిన తర్వాత ఇరవై సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకున్నాను. అప్పట్లో అమిలి మన్నన్, మెలనరాగం చిత్రాల్లో నటించాను. పెళ్ళయ్యాక ఏడాది పాటు నటించకపోయినా ఆ తర్వాత ఇష్క్ వానల్, దేవర్ మగన్ వంటి మంచి సినిమాలు చేశాను. పెళ్లి తర్వాత చాలా సినిమాలు చేయలేకపోయాను. అప్పుడే అనిపించింది అప్పుడే పెళ్లి చేసుకుని తప్పు చేశానని. కెరీర్ని ఇంకాస్త చూసుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది అనిపించింది. ఎన్నో మంచి చిత్రాలు చేసి పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది అని చెప్పి అన్నారు.
తెలుగులో కూడా పలు సినిమాల్లో నటించి సందడి చేశారు. ఒకానొక సమయంలో ఈమె ఇండస్ట్రీలో అగ్రతారగా కొనసాగుతుండగానే నటుడు, దర్శకుడు అయిన సురేష్ చంద్ర మీనన్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వివాహానంతరం ఆమె ఇండస్ట్రీలో వరుస సినిమా అవకాశాలు అందుకుని నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇలా ఆమె నటనకు ఎన్నో అవార్డులు, సత్కారాలు కూడా లభించాయి. ఈ విధంగా ఇండస్ట్రీలో అగ్రతారగా కొనసాగుతున్న టైంలో ఆమెకు పిల్లలకు జన్మనిస్తే తన అందం దెబ్బతింటుందని, తన కెరీర్ అంతటితో ముగుస్తుందని భావించి పిల్లలను కనకుండా ఉన్నారు. ఈ క్రమంలోనే తన భర్తకు తనకు మధ్య మనస్పర్ధలు రావడంతో సుమారు పది సంవత్సరాల పాటు దూరంగా ఉన్నటువంటి ఈ దంపతులు చివ చివరకు విడాకులు తీసుకుని విడిపోయారు. ఈ విధంగా భర్తకు దూరంగా ఉన్నప్పటికీ ఈమెకు అమ్మ అని పిలిపించుకునే కోరిక కలగటంతో ఏకంగా ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చారు. బిడ్డలను కనాలంటే భర్త ఉండాల్సిన అవసరం లేదని ఈ నటి ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఆడబిడ్డకు జన్మనిచ్చారు. తన కుమార్తెకు మహి అని నామకరణం చేసిన రేవతి తన కూతురు ఆలనా పాలనా చూసుకుంటూ అమ్మగా కూతురి ప్రేమను ఆస్వాదిస్తున్నారు. చాలా మంచి చిత్రాల్లో చాలా మంచి గుర్తింపు పొందిన పాత్రల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్న నటి రేవతి గారి సినిమాలు మీరు చూడాలనుకుంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. చాలా మంచి సినిమాల్లో నటించారు. మౌనరాగం సినిమా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించే చిత్రం రేవతి గారి సినిమాల్లో ఒకటి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం సిక్స్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో మంచి పేరు పొందిన అగ్రతారగా వెలుగొందిన నటీమణుల్లో రేవతి కూడా ఒకరు. చాలా అందమైన నటీమణి. నటిగానే కాక దర్శకురాలు కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. ఎన్నో అవార్డులు, సన్మానాలు స్వీకరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.